హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలభారతి అనే Telugu kathala సంచిక నుంచి చిక్కు సమస్య అనే కథను వినేద్దామండి. ప్రతాపసింహుడు అనే యువరాజు తన తండ్రి అనంతరం రాజ్యపాలనలో ఎన్నో సమస్యలు ఎదురైనందున దేశాటన చేసి ఎంతో కొంత లోకానుభవం సంపాదించాలని తీర్మానించుకున్నాడు. ఈ ఆలోచన కలిగిన వెంటనే అతను రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి అవసరమైనంత ధనం తీసుకుని దేశాటనకు బయలుదేరాడు. కాలినడకన బయలుదేరిన ప్రతాపసింహునికి మరుసటి రోజు దారిలో ఓ వ్యక్తి ఎదురయ్యాడు. అయ్యా, నీవెవరు అంటూ ప్రశ్నించాడు ప్రతాపసింహుడు. అందుకు ఆ వ్యక్తి, నేనొక జ్యోతిష్కుణ్ణి అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని మళ్ళీ అడిగాడు ప్రతాపసింహుడు. ఉద్యోగం కోసం ఈ దేశపు రాజును చూడాలని వెళ్తున్నాను అన్న జ్యోతిష్కుడు. ప్రతాపసింహుడు తన వివరాలు చెప్పకుండా, నెలకు 100 వరహాలు తీసుకొని నీవు నా వద్ద పనిచేయగలవా అని అడిగాడు. చేస్తాను అన్నాడతను సంతోషంగా. అతనికి వెంటనే 100 వరహాలు ఇచ్చి తన వెంట అతన్ని కూడా తీసుకొని తిరిగి ప్రయాణమయ్యాడు ప్రతాపసింహుడు. వాళ్ళిద్దరూ కొంత దూరం వెళ్లేసరికి వారికి కాళ్ళు లేని ఓ వ్యక్తి ఎదురయ్యాడు. ప్రతాపసింహుడు అతని వివరాలు కూడా అడిగాడు. అందుకతను, నేను శీఘ్రగమన శక్తి కలిగిన వాణ్ణి అన్నాడు. అయితే నెలకు 100 వరహాలు ఇస్తాను, మరి నా వద్ద పనిచేస్తావా అని అడిగాడు ప్రతాపసింహుడు. ఆ వ్యక్తి సంతోషంగా అంగీకరించాడు. అందరూ కలిసి తిరిగి ప్రయాణం ప్రారంభించారు. మరి కొంతసేపటికి విల్లంబులతో ఓ వ్యక్తి వీరికి ఎదురయ్యాడు. అతను ఎంత దూరంలో ఉన్నదాన్ని అయినా బాణంతో కొట్టగలనని చెప్పగానే అతనికి 100 వరహాలు ఇచ్చి తనతో పాటు తీసుకువెళ్ళాడు ప్రతాపసింహుడు. అందరూ చీకటి పడేసరికి పొరుగు రాజ్యపు రాజధానికి చేరుకున్నారు. ఓ పూటకూళ్ల ఇంట్లో బస చేశారు. ఆ రాత్రి భోజనాలు అయ్యాక, ఈ నగరపు విశేషాలు ఏమిటవ్వా అంటూ పూటకోళ్ళమ్మని అడిగాడు ప్రతాపసింహుడు. అందుకు పూటకోళ్ళమ్మ, ఒక్కటే విశేషం నాయనా, ఈ ఊరి రాకుమార్తె ఏదో విచిత్రమైన వ్యాధితో చాలా రోజులుగా బాధపడుతోంది. చివరికి ఆమె జబ్బు బాగా ముదిరిపోయింది. ఆస్థాన జ్యోతిష్కులు ఏవో లెక్కలు వేసి రేపు సాయంత్రం లోపల రాకుమారి చేత ఇక్కడికి 300 యోజనాల దూరంలో ఉన్న కాశీగంగలోని తీర్థం తెచ్చి త్రాగించకుంటే ఆమె చనిపోవటం ఖాయమని తేల్చేశారట. మహారాజు ఈరోజు ఉదయం కాశీగంగను రేపటి సాయంత్రంలోగా తెచ్చిన వాడికి నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తానని దండోరా వేయించారు అన్నది. వెంటనే ప్రతాపసింహుడు తన వద్దనున్న శీఘ్రగమన శక్తి పరుణ్ణి పిలిచి విషయం చెప్పి, రేపు మధ్యాహ్నం లోపల కాశీగంగ తీర్థం తీసుకురావాలి నువ్వు అన్నాడు. శీఘ్రగమన శక్తిపరుడు సరేనని ఆ రాత్రే కాశీ చేరాడు. మరుసటి రోజు ఉదయం అతను కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకొని గంగాజలం తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. అప్పటికి మధ్యాహ్నం కూడా కాలేదు. ఇంత ముందే వెళ్ళి చేయవలసింది ఏమీ లేదని తలంచి శీఘ్రగమన శక్తిపరుడు ఓ చెట్టు కిందకు పడుకొని నిద్రపోయాడు.
కాసేపటిలో అటువైపు ఓ సింహం వచ్చింది. ఈలోపు ఇక్కడ మధ్యాహ్నం దాటటంతో ప్రతాపసింహుడు తన వద్దనున్న జ్యోతిష్కుణ్ణి పిలిచి, శీఘ్రగమన శక్తిపరుడు ఇంకా రాలేదు, ఏం జరిగిందో లెక్కలు వేసి చూడు అన్నాడు. వెంటనే జ్యోతిష్కుడు లెక్కలు వేసి, అయ్యా, అతను గంగాజలం తీసుకొస్తూ అలసట ఎక్కువ అవటంతో కాసేపు విశ్రాంతి కోసం ఓ చెట్టు కింద పడుకొని నిద్రపోయాడు. ఇప్పుడు కూడా నిద్రిస్తూనే ఉన్నాడు. ప్రస్తుతం అతని పైకి ఓ క్రూర మృగం వెళ్తోంది అన్నాడు. ప్రతాపసింహుడు అది విని శీఘ్రగమన శక్తిపరుణ్ణి రక్షించమని విలుకాడిని ఆజ్ఞాపించాడు. వెంటనే విలుకాడు జ్యోతిష్కుడు చెప్పిన దిశకు బాణం సంధించి వదిలాడు. ఆ బాణం క్షణాల మీద దూసుకెళ్లి దూసుకు వస్తున్న సింహాన్ని చంపి శీఘ్రగమన శక్తిపరుణ్ణి నిద్రలేపింది. తరువాత శీఘ్రగమన శక్తిపరుడు గంగతీర్థం తీసుకురావటం, ఆ తీర్థం తాగి రాజకుమారి ఆరోగ్యం బాగుపడటం నిర్విఘ్నంగా జరిగాయి. ప్రతాపసింహునితో పాటు అతని సేవకులు కూడా రాజకుమారి నాదంటే నాదని పేచీ ప్రారంభించారు. ఈ చిక్కు సమస్యను ఎలా విడదీయాలో, తన పుత్రికను ఎవరికిచ్చి పెళ్లి చేయాలో తోచక ఆ దేశపు రాజు తన మంత్రిని సలహా అడిగాడు. అందుకు ఆ మంత్రి నవ్వి, యువరాణి ప్రతాపసింహునికే దక్కుతుంది. ఎందుకంటే మిగిలిన ముగ్గురు అతని సేవకులు. సేవకులు తమ యజమాని చెప్పిన పనులు చేయటం తప్ప వారికి సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం, తమ యజమానికి లభించే వస్తువుల మీద హక్కు ఉండవు అన్నాడు. ఈ వివరణతో అందరూ తృప్తి చెంది తమ పట్టును విడవటంతో రాకుమారితో ప్రతాపసింహుడి వివాహం జరిగింది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.